వైన్ షాపు పోయి మందు తాగొచ్చినావు కదా?
ఏమే నన్నే మందు తాగినావని అంటావా? ఫోన్ చేయి, నీ అమ్మకు ఫోన్ చేయి, నీ నాయనకు ఫోన్ చేయి, నేను మాట్లాడతా. నకరాలు ఎక్కువైనాయి, నీ చెమడలు తీస్తా నేను మందు తాగినా అని అంటే.
హే సలీం, నువ్వు తుడుస్తున్నావేంటి?
అంటే మా ఆవిడ ఊరెళ్ళింది, అందుకే నేను తుడుస్తున్నాను. మన ఇల్లు అన్నాక మనం తుడుచుకోవాలి కదా.
ఏంటి ఇల్లు గుమ్మాలు తొడ్డం అయిపోతే తొందరగా రండి, అంట్లు తోమాలి. సార్, ఈ రోజు మా తమ్ముడు పుట్టినరోజు సార్. మంచి లెదర్ పర్స్ గిఫ్ట్ ప్యాక్ చేసి ఇవ్వండి సార్.
అలాగేనమ్మా, ఈ పర్సు గిఫ్ట్ ప్యాక్ చేసి ఇవ్వమంటారమ్మా?
బాగుందండి, గిఫ్ట్ ప్యాక్ చేసేయండి.
ఇదిగో బాబు, హ్యాపీ బర్త్డే బాబు.
Thank you sir.
ఓ అమ్మా, డబ్బులు ఇవ్వకుండా వెళ్ళిపోతున్నావు ఏంటి?
పుట్టినరోజు ఎవరిది?
ఆ బాబుది.
గిఫ్ట్ ఎవరు ఇచ్చారు?
నేనిచ్చాను.
గిఫ్ట్ ఇచ్చి ఎవరైనా డబ్బులు అడుగుతారేటి?
ఈ పల్లెటూరు బైకు, ఈ నిదానస్తుడు, ఇతను అసలు ఏమి నాకు ఒక టోటల్ చెప్పాలంటే ఇతను మాత్రం అసలు నాకు వద్దు సార్.
అక్క, నేను నిజంగానే తెల్లగైతే అక్క.
ఇక చూడు తమ్మి, ఎండలో తిరిగి కమిలిపోయినావు, ఇప్పుడు చూడు బర్రెపాల లెక్క తెల్లగా అవుతావు.
ఏంటే పందికొక్కలుగా అంత పంచదార తినేస్తున్నావు?
టీవీలో మళ్ళీ పాడుతా తీయగా ప్రోగ్రామ్ స్టార్ట్ అయిందండి. అందులో నేను పాడాలనుకుంటున్నాను. నా పాట తీయగా ఉండాలని పంచదార తింటున్నాను.
లేచింది మహిళా లోకం, దద్దరిల్లింది పురుష ప్రపంచం.
ఏమైంది అలా ఉన్నావు?
చాలా తలనొప్పిగా ఉందండి.
రా హాస్పిటల్కి వెళ్దాం.
రేపు వెళ్దామండి, ఈరోజు తలనొప్పిగా ఉందిగా.